రిజర్వేషన్స్ అంటూ ఖరారు అయిపోయినాయి. ఇప్పుడు ఆ అభ్యర్థులనంతా కూడా ముఖ్యంగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో, కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారో, కాంగ్రెస్ పార్టీ పైన ఆధారపడి ఉన్నారో, కాంగ్రెస్ పార్టీకి విధేయులుగా ఉన్నారో వారిని ఫస్ట్ మేము ప్రిఫరెన్స్ తీసుకుంటాం. వాళ్ళకు మా కార్యకర్తలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైతే మా పార్టీని నమ్ముకొని వచ్చిండ్రో వాళ్ళకు కూడా మేమంతా కూడా వాళ్ళని కూడా అకామిడేట్ చేయడానికి పూర్తిగా ప్రయత్నిస్తాం. దాదాపు 292 అప్లికేషన్స్ వచ్చినాయి 60 డివిజన్లకు. అంటే 1:5 1:6 రేషియో ఉంది. ఇప్పుడు మొత్తం సర్వేలు అంతా నిర్వహించినాం. అంత ఆల్మోస్ట్ ఆల్ క్యాండిడేట్స్ను కూడా 1 2 3 ప్రాబబుల్స్ క్యాండిడేట్ను కూడా ఫైనలైజ్ చేసినాం. ఆ క్యాస్ట్ ఈక్వేషన్స్ అవన్నీ చూసుకొని ఆ 1 2 3లోనే మేము టిక్ చేసి గ్రూప్లు ఏం లేవు.
కాంగ్రెస్ పార్టీ గ్రూపు అంతే.
గ్రూప్లు కాంగ్రెస్ పార్టీ ఒకటే గ్రూపు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానమే ఒక గ్రూప్ అంతే తప్పితే దానికి గ్రూపులు అంటూ ఏమి ఉండవు. ఇక్కడ ఎమ్మెల్యే గ్రూపు, ఇంకొకరిది ఒక గ్రూపు, ఇంకొకరిది ఒక గ్రూప్ ఉండదు. అసలు ఏమన్నా మేము ముందుకు వస్తే మాకు చూపెట్టండి ఏమన్నా వస్తే. వాళ్ళు మా పార్టీని నమ్ముకొని వచ్చిన వాళ్ళకు కూడా వీలైనంత వరకు అందరికీ కూడా న్యాయం చేయడానికి చేస్తాం. మా కార్యకర్తలకు కూడా న్యాయమే చేస్తాం. ఎవరికి కూడా మేము ఇప్పుడు ఇంకా లిస్ట్ అనౌన్స్ చేయలేదు. ఒక్కసారి లిస్ట్ వచ్చినాక మీరు ఏం ప్రశ్నలు అడిగితే ఆ ప్రశ్నలన్నిటికి కూడా నేను ఆన్సర్ చెప్తా. ఒకసారి లిస్ట్ వచ్చినాక మ్యాక్సిమం మేము అందరినీ కూడా ఎవరిని కూడా నిరాశపరచకుండా ప్రతి ఒక్కరిని అకామిడేట్ చేయడానికి చూస్తున్నాం. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరు కూడా మోసపోరు కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. రేపు మధ్యాహ్నం వరకు మ్యాక్సిమం, రేపు ఈవినింగ్ వరకు టోటల్ లిస్ట్ బయటకు వచ్చారు. రెబల్స్ మ్యాక్సిమంగా రెబల్స్ ఎవరు లేరు. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు ఎవరైతే ఇప్పుడు పోటీలో ఉన్నారో 5 నుంచి 6 మంది వాళ్ళకంతా కూడా ఒకటే. ఎవరికి ఇచ్చినా మేమంతా కలిసికట్టుగా చేస్తాం. మా ఏకైక ధ్యేయం mahabubnagar కార్పొరేషన్ అయింది, ఆ కార్పొరేషన్ను డెవలప్ చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి రెబల్స్ ఎక్కువగా ఉండకపోవచ్చు. ఎవరన్నా ఒక ఇద్దరు ముగ్గురు రెబల్స్ ఉంటే కూడా వారిని మేము సంజాయించి వారికి వేరే తగిన పోస్టు మేము వారికి గవర్నమెంట్లో తగిన స్థానాన్ని కల్పిస్తాం. మేమంతా కూడా
గెలుపు గుర్రాలకే టికెట్ ఇస్తాం. ఎందుకంటే కార్పొరేషన్ ఫస్ట్ అయింది కనుక మేయర్ సీటు కాంగ్రెస్ కైవసం చేసుకోవాలి కనుక జిల్లా ప్రెసిడెంట్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఏ గ్రూపులు లేవు. కాంగ్రెస్ పార్టీ గ్రూపే గ్రూపు.
ఇదే డ్యామేజ్ కంట్రోల్ చేసేయడానికి ప్రతి ఒక్కరం కూడా, ప్రతి ఒక్క నాయకులం కూడా మేమంతా కూడా ఎవరైతే రెబల్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర కూర్చుంటాం, మాట్లాడతాం. ముఖ్యంగా ఏదైతే ప్రాసెస్ ఉందో ఈ ప్రాసెస్లో ఎవరెవరైతే టికెట్ అప్లై చేసినారో అందరు ముందటనే టికెట్ ఫైనలైజ్ చేస్తాం. ఇద్దరు ముగ్గురు ఫైనల్ ప్రాబబుల్స్ ఎవరైతే ఉన్నారో 3 వాళ్ళని ముందట కూర్చోబెట్టుకొని వాళ్ళ సర్వే రిపోర్ట్స్ పెట్టి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ ముగ్గురు మధ్యలోనే ఎవరికి ఇస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళతో చెప్పించిస్తాం. కాబట్టి రెబల్స్ ఉండకుండానే చూడడానికి పూర్తిగా ప్రయత్నం చేస్తాం.
గ్రామ పంచాయతీ ఎలక్షన్
అయితే ఏకగ్రీవాలు జరిగినాయో ఈ కార్పొరేషన్లో ఏమైనా ఏకగ్రీవాలకు అవకాశం ఉందా?
ఇంకా తెలుస్తుంది కదా, రేపు ఇంకా నామినేషన్ అయినాక తెలుస్తుంది. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కాంగ్రెస్ సింబల్ లేకుండే ఇద్దరు ముగ్గురు కూడా పోటీ చేసిండ్రు. మ్యాక్సిమం అందరిని కూడా సంజాయించినారు. ఒకటి రెండు అయినాయి. అక్కడ సింబల్ లేదు. ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ చేతి గుర్తుంటుంది కనుక కాంగ్రెస్ అభ్యర్థి కానీ మన జిల్లా ప్రెసిడెంట్ గారి, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే ఒక కమిటీ ఉంటుంది. వాళ్ళే టికెట్లు ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు కొంతమంది దరఖాస్తులు చేస్తున్నారు. వాళ్ళు అప్లై చేసేటోళ్ళందరూ కూడా ఐఎన్సీ అని పెట్టుకోవాలి. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు గారు చెప్పినట్టు ఐఎన్సీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండిపెండెంట్గానే నామినేషన్ వేస్తే దాన్ని పరిగణలోకి తీసుకోము.
అందరికీ ఎవరైనా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ ఆఫీసే ప్రధానం. కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీయే ముఖ్యం. ఆడ మొత్తం పార్టీలో ఎవరైతే పార్టీకి అనుకూలంగా పార్టీ ఐడియాలజీకి పనిచేసే వాళ్ళకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ చాలా ఇంపార్టెంట్. కాంగ్రెస్ పార్టీలో అప్లై చేసిన అప్లికేషన్సే మేము ఇక్కడ పరిగణనలోకి తీసుకుని ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ పార్టీ ఆఫీస్కి వచ్చి అప్లికేషన్ ఇస్తేనే వాళ్ళకి మేము బీఫామ్ ఇస్తాం తప్పితే ఎక్కడి నుంచో వచ్చి ఇస్తే మేము ఎవరికి ఇయ్యం. కాబట్టి కంపల్సరీ ఎవరైనా కూడా ఏ అభ్యర్థి అప్లై చేసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి అప్లికేషన్ ఇక్కడ ఇచ్చి వాళ్ళు పరిగణన తీసుకొని పార్టీలో ఉన్న వాళ్ళకే టికెట్లు ఇస్తాం.
మెయిన్.